ప్రాంతంలో అంత Agency ప్రాంతం ఉంటది. ఈ Agency ప్రాంతాన్ని తీసేసి జనరల్ చేస్తే ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ ఇల్లు కట్టుకోవాలన్న భయం, ఇక్కడ బిజినెస్ చేసుకోవాలన్న భయం, ఇక్కడ మన పేర్ల మీద ఏం రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, పేరు ఉండదు, ఏం లేదు. మనం ఇక్కడ కట్టుకున్నటువంటి బిల్డింగు మనదా కాదనేది నమ్మకం మన మీద లేదు. ఇక్కడ కట్టుతున్నటువంటి ఇంకొక బిల్డింగు అది మనదా కాదని చెప్పేసి మన మీద నమ్మకం. ప్రాంతంలో అంత Agency ప్రాంతం ఉంటది. ఈ Agency ప్రాంతాన్ని తీసేసి జనరల్ చేస్తే ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఇక్కడ ఇల్లు కట్టుకోవాలన్న భయం, ఇక్కడ బిజినెస్ చేసుకోవాలన్న భయం, ఇక్కడ మన పేర్ల మీద ఏం రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, పేరు ఉండదు, ఏం లేదు. మనం ఇక్కడ కట్టుకున్నటువంటి బిల్డింగు మనదా కాదనేది నమ్మకం మన మీద లేదు. ఇక్కడ కట్టుతున్నటువంటి ఇంకొక బిల్డింగు అది మనదా కాదని చెప్పేసి మన మీద నమ్మకం.